సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ దృష్ట్యా అనంతపురం జిల్లా ప్రజలకు పోలీసు వారి హెచ్చరిక. ఇందు మూలముగా ప్రజలకు తెలియజేయడమేమనగా, section one forty four C R P C జిల్లా అంతటా అమలులో ఉన్నది కనుక నలుగురు అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు గుమికూడి ఉండరాదు. సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమలులో ఉన్నది కనుక ఎవరూ కూడా పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు కానీ, బహిరంగ సభలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించరాదు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదు. ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా బాణసంచా కలిగి ఉండడము, అమ్మడము, కాల్చడము జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు నిషేధించబడింది. ఎన్నికలలో గెలుపు ఓటములు సహజం కాబట్టి గెలిచిన వారు ఓడిన వారి పట్ల కవ్వింపు చర్యలకు పాల్పడడం కానీ, వారిని హేళన చేయడం కానీ, రెచ్చగొట్టడం కానీ చేయకూడదు. కౌంటింగ్ కేంద్రముల వద్దకు అనుమతించబడిన వ్యక్తులు తప్ప ఎవరూ కూడా రాకూడదు. వ్యక్తులు గుమికూడి ఉండకూడదు. కౌంటింగ్ కేంద్రముల చుట్టుపక్కల ఉన్న హోటళ్లు, షాపులు అన్నీ మూసివేయవలెను. ఈ కార్యకలాపాలపై అనంతపురం పట్టణం నందు గల సీసీ కెమెరాల ద్వారా, డ్రోన్ కెమెరాల ద్వారా నిఘా ఉంచడమైనది. అట్లుగాక ఎవరైనా ఈ నిబంధనలు ఉల్లంఘించిన ఎడల వారిపై జిల్లా బహిష్కరణ చేయడం, పీడీ యాక్ట్ నమోదు చేయడం, చట్ట ప్రకారం కేసులు నమోదు చేయడం, ఎన్నికలు కేసులలో నమోదు కాబడిన వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, యువత ఉద్యోగ అర్హత కోల్పోవడం, పాస్పోర్ట్ ఉన్న వారివి రద్దు చేయడం, పాస్పోర్ట్ పొందుటను నిరాకరించడం జరుగును. అలాగే తహసీల్దార్ వద్ద బైండ్ ఓవర్ చేయబడిన వ్యక్తుల నుండి జరిమానా కూడా వసూలు చేయడం వంటి శిక్షలకు గురి కాగలరు. కాబట్టి ప్రజలకు, రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా యువతకు తెలియజేయడమేమనగా, సాధారణ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కానీ ఆ తరువాత కానీ ఎటువంటి అల్లర్లకు, గలాటాలకు పాల్పడకుండా శాంతియుతంగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను పూర్తి చేయడానికి జిల్లా యంత్రాంగానికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు అనంతపురం జిల్లా పోలీస్.